మన ముఖ్య అతిథి గారు ఇవాళ మన Narayana గారిని ఆహ్వానించుకున్నాం కదా అంటే, సార్ ఆయన మెడికల్ డాక్టర్ అని. సో ప్రాక్టీస్ మానేసిన మెడికల్ డాక్టర్, ప్రాక్టీస్ ఎన్నడూ మానేయని, మానే అన్న తలంపు కూడా రాని సోషల్ డాక్టర్ Narayana గారి సందేశం.
ఎస్వి గారి జన్మదినం అంటే డెబ్బై ఏళ్ళు అంటున్నారు. వాళ్ళిద్దరిని చూస్తే నాకు అట్టేం కనపడలేదు. ఏ కొత్తగా పని చేసిన వాళ్ళు కనిపిస్తున్నారు తప్పితే డెబ్బై ఏళ్ళుగా వయసు ఉన్నట్టుగా నాకేం కనపడలేదు. ఎనివే ఎస్వి కుటుంబానికి మాకున్నటువంటి సాన్నిహిత సంబంధం, రాజకీయ సంబంధం, వ్యక్తిగత సంబంధం, కుటుంబరీత్యా సంబంధాలు, దీనికన్నా అతీతంగా సామాజిక పరంగా ఉన్నటువంటి బాధ్యతలు. ఇప్పుడు ఎస్వి గారి నుంచి బాగా పొగుడుతున్నారు మీరంతా. ఈసీగా పనిచేశాడు, మంచి రచయిత, వాగ్దాటి ఉన్నవాడు, ఎంతన్నా ఉండండి, మా దృష్టి మా భారతమ్మ మొగుడే కదా, మాకు అదే సర్టిఫికేట్. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి మాకున్న సంబంధాల రీత్యా ఒక ఎమోషనల్ ఇంటిగ్రిటీ ఉంటుంది. అయితే సాహిత్యం సాహిత్యం కోసం కాకుండా సాహిత్యం సమాజపరంగా ఉపయోగపడే పద్ధతుల్లో ఉండాలి. చాలామంది సాహిత్యవేత్తలు ఉన్నారు. ఆ సాహిత్యవేత్తలు కేవలం అకాడమిక్ సాహిత్యవేత్తలుగా ఉంటారు. అకాడమిక్ వరకే పరిమితం కాకుండా సమాజం సంపూర్ణంగా మార్చడానికి ఉపయోగపడే ఉద్దేశాన్ని దాని నుంచి సాహిత్యం వస్తే ఇది ప్రయోజనాత్మకమైన సాహిత్యం ఉంటుంది. అంతేగాని నేను పుస్తకాలు చదివాను, ఒక మహానుభావుడు డెబ్బై మూడు వేల పుస్తకాలు చదివాను అని చెప్పి చదివాడో లేదో మాకు తెలియదు, కానీ చదవడం చదువుకోవచ్చు, పుస్తకాలు రాయొచ్చు, సాహిత్య పఠనం చేయొచ్చు, అనర్గళంగా ఉపన్యాసం ఇవ్వచ్చు, కానీ ప్రయోజనాత్మకంగా ఉందా లేదా సమాజానికి చూడాలి. అలాంటి విషయాల్లో ఒక క్వాలిటేటివ్ చేంజ్, ఒక గుణాత్మకమైన చేంజ్ మా ఎస్వీలు చూస్తాం. కేవలం బీసీగానే ఉండడము, సాహిత్యం పరంగా ఉండడము అని కాకుండా అలాంటి సామాజిక స్పృహతోటి ఆయన ప్రాక్టికల్గా ఉద్యమాల్లో పాల్గొన్నాడు. కేవలం సాహితీవేత్తగా వైట్ కాలర్ ఇంటలెక్చువల్ కాకుండా ఉద్యమాల్లో పాల్గొన్నాడు. ఉద్యమాల్లో పాల్గొనడం ద్వారా వచ్చినటువంటి అనుభవాలు ఇంకా పెరిగాయి. వీటన్ని బాగా డెవలప్ చేయాలంటే అసలు అజ్ఞాత శక్తులు ఉన్నారు ఇక్కడ. అజ్ఞాత శక్తులు అంటే మా ప్రతాప్ రెడ్డి సంపదలే. ప్రతాప్ రెడ్డి దంపతులు ప్రోత్సహించకుండా పోతే మా భారతమ్మ, ఎస్వి ఇట్లా వచ్చేవాళ్ళు కాదు. ఇక్కడ దీనికి మూల పురుషులు ప్రతాప్ రెడ్డి వాళ్ళ దంపతులు. వాళ్ళ ముందు సన్మానం చేయాలా. వాళ్ళు కూడా వీళ్ళతో పోటీగా ఉన్నారు. వీళ్ళు డెబ్బై ఏళ్ళు అంటే నేను కుర్రాలనుకుంటున్నాను, ఆయన ఇంకా వాళ్ళిద్దరు ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా ఉన్నారు. ఎనభై తొమ్మిది ఊహించలేము. దాన్ని బట్టి ఎనభై తొమ్మిదికి వాళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా ఉన్నారు, వీళ్ళు కూడా అట్లే ఉంటారు అనుకుంటా. ఇక్కడ ఇది కంటిన్యూ అవుతుంది. ఈ సందర్భంగా వారికి మా కుటుంబ తరఫున, కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభినందన తెలియజేస్తున్నాను.